PraiseTheLord. అందరికీ దేవుని పేరిట వందనాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024లో మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ wish you happy new year. Okay, thank you. Praise the Lord. అయితే మీకు కొన్ని విషయాలు చెప్దామని ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఏంటంటే, నేను గత కొద్ది రోజులుగా గాస్పుల్ చేస్తున్నప్పటికీ టైం లేక ఆ వీడియోస్ కొంచెం లేట్ అయిపోతుంది, అప్లోడ్ చేయలేకపోతున్నాం. దయచేసి క్షమించాలి. ఇక మీదట కూడా ఒక 12 రోజుల వరకు వీడియోస్ ఏమి రావు. ఎందుకంటే నేను ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టుకుంటున్నాను. నాకు ఒక విజన్ అయితే ఉంది, కానీ దేవుడి దగ్గర నుంచి ఒక డైరెక్షన్ తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఆ డైరెక్షన్ కోసం నేను అపోస్తల కార్యాలు చదువుతూ ఒక 12 రోజులు ఫాస్టింగ్ ఉందామని డిసైడ్ అయ్యాను. ఆ Bible అపోస్తల గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అప్పట్లో ఆయన శిష్యులు ఏ విధంగా సేవ చేశారు, ఆ విధంగానే మనం కూడా ముందుకెళ్తే బాగుంటుందని నేను డిసైడ్ అయ్యి అవన్నిటి మీద కూడా నేను ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతే నేను మళ్ళీ తిరిగి సువార్త ప్రారంభిస్తామని ఈ విషయం మీకు తెలియజేద్దామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరంతా కూడా ఈ విషయమై ప్రార్థించండి. ఏ విషయం అంటే, నేను ఒక 12 రోజులు ఫాస్టింగ్ పెట్టుకుంటున్నాను. అపోస్తల కార్యముల మీద మొత్తం అసలు ఒక రీసెర్చ్ చేయాలి. అసలు ఏం జరిగింది, అప్పట్లో వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఏ విధంగా పొందుకున్నారు, ఏ విధంగా వాళ్ళు సువార్తను ప్రకటించారు, ఏ విధంగా అనేక మందికి బాప్తీసాలు ఇచ్చారు, అసలు ఏ డైరెక్షన్లో వాళ్ళు వెళ్ళారు అనేది నేను కూడా తెలుసుకొని ఆ విధంగానే నేను ముందుకు సాగుదామని అనుకుంటున్నాను. మీరంతా కూడా ప్రార్థించండి. ఇంకా చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ మీతోటి ఇంకా అనేక విషయాలను పంచుకుంటాను. ఓకే, ఇప్పటివరకు ఏదో అంత నామకార్థంగా అయిపోయింది. మీరు కూడా ఇప్పటి నుంచి 2024 నుంచి అయినా సరే ఆయన కోసం ఏదో ఒకటి చేసే విధంగా మీరంతా కూడా ఉండండి. మీ ప్రార్థనలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో గాస్పుల్ చేస్తున్నాం, ఇంకనూ చెయ్యాలి. అయితే ఒక 12 రోజుల పాటు నేను ఆ గాస్పుల్ కూడా ఆపేస్తున్నాను. నేను కంప్లీట్గా ఆ Bible అపోస్తుల కార్యాల్లో అవి పూర్తిగా రీసెర్చ్ చేసి తెలుసుకున్న తర్వాత ఆయన శిష్యులు ఏ విధంగా అయితే ఉపవాసం ఉండి ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మను పొందుకున్నారో, ఏ విధంగా గాస్పుల్ చేసి అనేక మందికి బాప్తిసం ఇచ్చారో, ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించారు, ఏ విధంగా వాళ్ళ జీవితాన్ని ముగించారు అనేది ప్రతిదీ కూడా నేను రీసెర్చ్ చేసి మరి ఒకసారి గాస్పుల్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. మీరంతా కూడా అప్పటి వరకు ప్రార్థించండి. చాలామంది నన్ను చూసి ఇన్స్పైర్ అవుతున్నారు, చాలామంది ప్రార్థిస్తున్నారు, చాలామంది వందల మంది సేమ్ నాలాగే బైక్ మీద వెళ్తూ కార్ మీద వెళ్తూ పాంప్లెట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. చాలా సంతోషం. సో వేరే వాళ్ళకి మాదిరికరంగా ఉన్నాం. దగ్గర దగ్గర 2 లక్షల మంది ఉన్నారు. సో నేను చేసే పని 2 లక్షల మందికి నచ్చినందుకు నేను దేవుడిలో చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. ఇది ఒక గర్వం కాదు, కానీ దేవునిలో గర్వం.
అదనమాట. సో మీరు అంత ప్రార్థించండి. మనమేమి డబ్బులు తీసుకోకుండా సేవ చేస్తున్నాం, ఎవరి దగ్గర చేయి చాపలేదు, ఎవరి దగ్గర ఆశించలేదు. దేవుడు తగిన టయానికి డీజిల్ కానీ ఫుడ్ కానీ అన్నిటికీ ఆయన ప్రొవైడ్ చేస్తున్నాడు. నాకు ఇప్పటికీ ఏ లోటు లేదు, ఇక మీదట కూడా ఉండదని నేను ఆశిస్తున్నాను. మీరు అంత ప్రార్థించండి. ఇంకా మరిన్ని విషయాలు మీకు నేను త్వరలో అప్డేట్ చేస్తాను. Okay, thank you. Praise Lord.